శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. Sunrose Tv ప్రేక్షకులకి స్వాగతం. మనం ఈ రోజున వైశాఖ పౌర్ణమి అంటే ఏమిటి, వైశాఖ పౌర్ణమి నాడు మనం ఏ విధమైన విధి విధానాలు పాటించాలో తెలుసుకుందాం. మాసాలన్నింటిలో కూడా వైశాఖం, కార్తీకం, మాఘం చాలా విశేషమైనవి. అందులోనూ వైశాఖ మాసం అంటే మరీ చాలా విశేషమైనది. కాబట్టి వైశాఖ మాసంలో పౌర్ణమి సోమవారం అనగా ఈ రోజు రావడం అనేది చాలా విశేషమైనది. సోమవారం శివుడికి ఇష్టం, పౌర్ణమి కూడా అభిషేకాలు పూజలు కూడా శివుడికి బాగా చేస్తారు. కాబట్టి వైశాఖ పౌర్ణమి నాడు ఎక్కడైనా శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోవడం కానీ, ఇంట్లో రమా సత్యనారాయణ వ్రతం చేయించుకోవడం కానీ, లేకపోతే ఒక చెంబు నిండా నీళ్లు పోసి ఆ మట్టి కుండ కానీ, ఇత్తడిది కానీ, రాగిది కానీ బ్రాహ్మణులకి దానం చేయడం కానీ, ఇలాంటివి చేయడం వల్ల వైశాఖ పౌర్ణమి నాడు చేసిన దానం విశేషమైన ఫలితాన్ని కలగజేస్తుంది. మనం ఇందాక చెప్పుకున్నట్టుగా వైశాఖ పౌర్ణమి నాడు 27 సార్లు కనీసం ప్రతి ఒక్కరూ కూడా ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపం చేయడం, పాలతో అభిషేకం చేసుకోవడం, ఒక 10 రూపాయలు పెట్టి పాల ప్యాకెట్ అయినా సరే ఒక పంతులు గారికి దానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత అనేది కలుగుతుంది. కాబట్టి ఈ వైశాఖ పౌర్ణమి నాడు నేను చెప్పినటువంటి మంత్రం గుర్తుంది కదా, ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపం చేయడం, పాలు, బియ్యము, అలాగే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా చెంబుతో నీళ్లు, అదే మట్టి కుండతో నీళ్లు, గొడుగు, చెప్పులు, మామిడి పండు, ఇటువంటి దానాలు చేయండి. వైశాఖ పౌర్ణమి నాడు చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఎందుకంటే వైశాఖ మాసంలో దానం గొప్పది, మాఘమాసంలో స్నానం గొప్పది, కార్తీక మాసంలో దీపం గొప్పది అని శాస్త్రం చెప్తుంది. కాబట్టి మామూలు రోజుల్లో చేసిన దానికన్నా కోటి రెట్ల ఫలితాన్ని ఇచ్చే మాసం వైశాఖ మాసం. కాబట్టి ఈ వైశాఖ మాసం ఇంకా మనకి పౌర్ణమి అంటే ఇంకా 15 రోజులు ఉంది. ఈ 15 రోజుల్లో కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చెప్పుకున్న విధంగా దానాలు ధర్మాలు చేయడం, అభిషేకాలు పూజలు చేయడం, వీలైన వారు తప్పకుండా ఈ వైశాఖ మాసంలో ఇంట్లో రమా సత్యనారాయణ వ్రతం చేసుకోవడం, ఏదైనా విష్ణాలయానికి కానీ యాదగిరిగుట్ట నరసింహస్వామికి కానీ వెళ్ళి దర్శనం చేసుకోవడం వల్ల మామూలు రోజుల్లో చేసిన దర్శనం కన్నా అనేకమైనటువంటి ఎక్కువ ఫలితాన్ని ఈ యొక్క వైశాఖ మాసం మనకి కలగజేస్తుంది. కాబట్టి ఈ పవిత్రమైన వైశాఖ మాసంలో దానం చెయ్యండి, చక్కగా దేవాలయానికి వెళ్ళండి, దైవనామస్మరణ చెయ్యండి. అలాగే మీకు ఇంకా ఏదైనా ధర్మ సందేహాలు ఉంటే కనుక కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, త్వరలో దాన్ని మీకు వీడియో రూపంలో అందజేస్తాం. కాబట్టి వైశాఖ మాసంలో పూజలు దానాలు చెయ్యండి, దేవాలయాన్ని దర్శించండి, సుఖ సంతోషాలతో జీవించండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.